ఇక్కడ చూసారా, ఇది gongura ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో కదా.
అడచ్చమ్మా బాయ్ పేరెట్ కేకేసి మరి బాయ్
డాడీ gongura ఎంత బాగుందో కదా.
బాగుందా నానండి?
నాన్నగారు
బాగుంది బాగుంది బాగుంది.
అది
డాడీ ఇది ఏం gongura? మామూలు గోంగూరేనా డాడీ?
ఇది గణసరి gongura,
పుల్ల gongura
కానా సరే, కానీ ఎంత పొడుగుందండి అది.
ఇది బాలి gongura, పుల్ల gongura.
చేస్తాను.
వావ్,
చేలలో వేస్తారు, ఇది చేనుల్లో వేస్తారు, చేలల్లో.
ఏంటమ్మా? వావ్.
ఈ gongura ఎందుకు ఉడకబెడుతుందంటే అమ్మమ్మ ఈరోజు మా ఇంట్లో ఏంటిదమ్మమ్మ?
royyalu
royyalu, gongura royyalu.
gongura
సో అందుకే gongura ఉడకబెడుతున్నారు.
అది కూర curry చేస్తారు.
ఒక పక్కన అన్నం కూడా అవుతుంది. సో ఇవి పచ్చి royyalu.
gongura
ఓ ఇవి టప్ టప్ అంటున్నాయి. అండ్ royyalu
పెద్దగారికి
చాలు. ఇది ఇలా చేసుకోవాలి. ఏంటి అంటే gongura ఉడకబెట్టుకున్నాక ఇది. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. వాటర్ వేసావా అమ్మమ్మ?
వాటర్ వేస్తాను, ఉడుకుతుంది.
ఇది అది కొత్త కొత్త ఉడుకుతుంది.
gongura కొన్ని వాటర్ వేసాక gongura యాడ్ చేయాలి. చేసి మిక్స్ చేసుకోవాలి బాగా. సాల్ట్ వేసావమ్మా?
సాల్ట్, ఉప్పు వేసేసా.
ఏంటి చెప్పు.
అంతే. gongura royyalu.